యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు కొలువైన మంగళాద్రి దివ్యక్షేత్రంలో డిసెంబర్ 30వ తేదీ ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు వైభవోపేతంగా జరగనున్నాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆధ్వర్యంలో సర్వ సిబ్బంది పూర్తి సన్నాహకాల్లో నిమగ్నమయ్యాయి. ఇక సామాజిక ఆధ్యాత్మిక సంస్థలు, సంఘాలు ముక్కోటి ఉత్సవాలకు విచ్చేసే భక్తజనులకు ప్రసాద వితరణ చేసేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. ఇదే క్రమంలో మంగళగిరి నగరంలో తమకంటూ ప్రత్యేకతను సంతరించుకున్న రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి రోజున చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఇప్పటికే కసరత్తు జరుగుతోంది. రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ దేవతి భగవన్నారాయణ, చీదెళ్ల వాసు, పసుమర్తి మురళి, వనమా కిరణ్ కుమార్, భోజనపల్లి తాండవ, మాజేటి సత్యబాలాజీ, రవికుమార్ గురూజీ తదితరులు నిమగ్నమయ్యారు. ఇదిలా ఉంటే గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నూతన కమిటీలో మంగళగిరికి చెందిన సీనియర్ నాయకుడు దామర్ల వెంకట శివరామకృష్ణరాజు, దామర్ల రాజు ఉపాధ్యక్షులుగా నియమితులైన సందర్భాన్ని పురస్కరించుకుని రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ చిరు సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ రోజు ఉదయం రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ ఆహ్వానం మేరకు విచ్చేసిన దామర్ల రాజుకు రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ సాదర స్వాగతం పలికింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్, మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ vice chairman Mannem Ramesh Babu, registration department విశ్రాంత ఉద్యోగి జి మురహరిరావు విచ్చేయటం విశేషం. రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ ప్రతినిధి మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి ఆధ్వర్యంలో దామర్ల రాజుకు ఆత్మీయ సత్కారం వేడుకగా జరిగింది. గాలిగోపురం సన్నిధిలో దామర్ల రాజుకు రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ చిరు సత్కారం ఆధ్యాత్మిక ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా రచ్చబండ ప్రతినిధులతో పాటు నాయకులు ప్రసంగిస్తూ దామర్ల రాజుకు తెలుగుదేశం పార్టీలో తగిన గుర్తింపు లభించడంపై హర్షం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో దామర్ల రాజు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈరోజు మంగళగిరి రచ్చబండ ఫ్రెండ్స్ తరఫున దామర్ల రాజు గారిని ఆహ్వానించడం జరిగింది. గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిగా పదవి వచ్చినందుకు చిరు సత్కారం చేయడం జరుగుతుంది. వారి శుభాకాంక్షలు తెలియపరుస్తుంది.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. విశేషమైనటువంటి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులుగా సేవలు అందించి విశేషమైనటువంటి కృషి చేసి గవర్నమెంట్లో లేని సమయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తన మీద ఎన్నో కేసులు పెట్టించుకొని ఎన్నో నిద్రలేని రాత్రులు, ఇంట్లో లేని రోజులు ఎంతో కృషి చేసిన మీదట అందరు కృషితో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ రోజున. మరి నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా మరి దామర్ల శివరామకృష్ణరాజు గారిని ఉపాధ్యక్షులుగా నియమించిన ఈ శుభ సందర్భంలో మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు వారికి వారి కుటుంబానికి చెందాలని, అట్లాగే వారికి వచ్చినటువంటి పదవిలో రాణింపు తెస్తారని, ఏ పదవి ఇచ్చినా ఆయన గుర్తింపు తెచ్చుకుండే స్వభావి, మంచి విద్యావంతుడు, అట్లాగే క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం కార్యకర్తల్లో ప్రథమ వరుసలో ఉండే శ్రీ రాజుగారు మరి వారికి వచ్చిన ఈ పదవీ కాలంలో వన్నె తెచ్చుకోవాలని రచ్చబండ ఫ్రెండ్స్ గ్రూపు మరి వారి అభిమానుల తరపున ఒక చిన్న సత్కారం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మరి ఈరోజు మంగళగిరిలో ఒక పండగ వాతావరణం లాగా ఏర్పడింది. ఎందుకంటే దామర్ల రాజు గారు మరి పట్టణ అధ్యక్షుడిగా పనిచేసి పార్టీకి ఎంతో పేరు తెచ్చి మరి సేవలందించిన వ్యక్తి శివరామరాజు గారు. అలాగే నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో మరి కష్టపడిన వారికి పదవులు ఉంటాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున రాజు గారికి గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ నియమించడం పట్ల ఒక బీసీగా నేను హర్షం వ్యక్తం చేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం గాలిగోపురం దగ్గర ఉన్న రచ్చబండ పెరి సర్కిల్ ఆధ్వర్యంలో మాజేటి వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగినది. రాజుగారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలుస్తున్నాను.
దామర్ల రాజు గారు పార్లమెంటరీ ఉపాధ్యక్షులుగా ఎన్నికైనందుకు మా ఫ్రెండ్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
దామర్ల రాజు గారికి గుంటూరు జిల్లా పార్లమెంట్లో ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు మేమందరం కలిసి చిన్న సత్కారం ఒకటి ఏర్పాటు చేశామండి. దాని సందర్భంగా రాజు గారికి మా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నామండి. చాలా సంతోషంగా ఉంది.
అదే అంటున్నా, మీరందరూ కొత్త వాళ్ళు, మేము 40 సంవత్సరాల స్నేహం.
నాన్నగారు అదే చెప్పండి.
హరి ఓం. మంగళగిరి పట్టణంలో చాలా ప్రాముఖ్యత అయినటువంటి ఒక పద్మశాలీల వర్గంలో ఎక్కడున్నా కూడా పద్మశాలీలు అంటే మంగళగిరికి పుట్టినీళ్ళు. అటువంటి మంగళగిరిలో పద్మశాలీల నుంచి చక్కగా వన్నె తెచ్చుకున్నటువంటి దామర్ల శివరామకృష్ణరాజు గారు నిజంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మంచి ఉన్నత స్థాయిని పొందటం మంగళగిరి పట్టణానికి ఒక గర్వకారణం. ఎందుకంటే మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, మార్గం అనేది ఉంటే కాగలడు మరో బ్రహ్మ అని కొంతమంది నాయకులు మనకి సూచించారు. దానిలో భాగంగా ఇవాళ జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యి మంచి గుర్తింపును తెచ్చుకొని మంచి ఇంకా రాష్ట్ర స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా రచ్చబండ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ వారు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాల్లో పాల్గొని కృషిని వారందరికీ కూడా 10 మందికి చేరువయ్యేలాగా వారు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా ప్రకృతి వారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ హరి ఓం స్వస్తి.
కార్యక్రమానికి మేము ఇక్కడ గుడికి వస్తూ మాకు పరిచయంగా ఉన్న మా రాజుగారికి ఈ పదవి ఇవ్వటం మళ్ళీ మాకు అందరికీ సంతోషంగా ఉంది. మా పార్టీ వాళ్ళకు కూడా ఒక మంచితనం అంటే ఇదే అన్నట్టు అందరం కూడా అనుకుంటున్నాము. అట్లాగే నిన్న కంగ్రాచులేషన్ ఫస్ట్ తెలిపాము. చాలా సంతోషం రాజుగారు, ఇంకా ఉన్నత పదవులు మీకే వస్తాయి, మనకే వస్తాయి అని సంతోషిస్తున్నాం. మనం అనుకున్నదే అప్పుడు.
రచ్చబండ జై రచ్చబండ, జై రచ్చబండ, జై రచ్చబండ.
జై రచ్చబండ, జై రచ్చబండ, జై జై రచ్చబండ, రచ్చబండ. ఓం లక్ష్మీ నరసింహ మహా.
ఓం లక్ష్మీ నరసింహాయ మహా.
మాకు అత్యంత ఆప్తులు దామర్ల వెంకట శివరామరాజు గారికి గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా ముఖ్యంగా దామర్ల రాజు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇది ఎంతో శుభ పరిణామము. ఈరోజు వీరికి ఇవ్వటం, ఈ పదవి ఇవ్వటం అనేది మంగళగిరికి శుభ పరిణామము. ఇలాంటి ఈ అదృష్టమైన గడియల్లో మేము రాజుగారితో ఈ కార్యక్రమంలో పాల్గొనటం మాకు ఎంతో అదృష్టము. ఈ పదవి ఇచ్చిన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ మనం సాధించుకున్నాం, మళ్ళీ మళ్ళీ మనం సాధించుకున్నాం అన్నంత గౌరవంగా ఇది మాత్రం ఇది నిజం. ఫోన్ పెట్టా.